Clips అయిపోయినాయి ఇప్పుడు. అయినా ఒకటి యా యా లేలేగాయా డలేగాయా
क्या वो क्लाइंट कौन सा है तो ले बात करेंगे।
ఇన్షాల్లా.
हाँ।
ఎన్ని ఉన్నాయనా?
పద్నాలుగు
ఎన్ని చెప్పినా?
పదమూడు వేలు చెప్తున్నా.
పదమూడు వేలు. పదమూడు వేలు. ఎన్ని ఉన్నాయనా?
ఏడు
ఎన్ని చెప్పినా జత? జత ఎట్లా చెప్పినారు
ఏమర్రా కావాలంటే
మీరు? ఎట్లా చెప్పినారు అని?
కావాలంటే అట్లా మేము చెప్పేది కదా, నీకు నచ్చాల నువ్వు రేటుకి నువ్వు
ఉండా పదహారా, పదిహేడా, పద్దెనిమిదా, ఇరవయా?
ఎంత పట్టరాపోయి ఉన్నా నీకు కావాలన్నా పట్టుకుని వస్తే నువ్వు పట్టరా.
అంతేలే. ఎన్ని ఉన్నాయనా?
దింపేస్తాను పోయి యాభై
ఎన్ని ఉన్నాయనా? ఎన్ని చెప్పినా
పన్నెండు వేలు ఒకటి.
జత? ఒకటి పన్నెండు వేలు. ఏ చెల్లూరు రానా ఇది?
సరే, వాడు పోయింది పిల్ల దింపేస్తాను పో.
ఇరవై నాలుగు వేలు జత. చెల్లూరు సంతకు పోలేదు అనుకుంటా, అంటే చెల్లూరు నుంచి వచ్చినాయి సార్లే. చెల్లూరు పొట్టేళ్ళు. పొట్టేళ్ళ వీడియోలు ఎక్కడ తీయలే నేను, అని మేకలుగా తీసిన. కట్ చేసి స్వామి. పన్నెండు వేలు అంట, యాభై ఉండే. ఐదు ఐదు లక్షలు, ఐదు రెండు పది, ఆరు లక్షలు మొత్తం సరుకు. ఆరు లక్షలు సరుకు ఇది. ఆరు లక్షలు, సిక్స్ ల్యాక్స్. Bloody sweet. ఎన్ని ఉన్నాయన్న పొట్టేళ్ళు?
నలభై ఉన్నాయన్నా.
ఎన్ని చెప్పినా జత?
ముప్పై రెండు చెప్పిన.
ముప్పై రెండు వేలు. నలభై పొట్టేళ్ళు ముప్పై రెండు వేలు చెప్పినారు జత.
అమ్మేసినారనా? ఎంత అమ్మినారనా?
ఇరవై మూడు వేలు.
జత ట్వంటీ త్రీ థౌసండ్ అంట. యా ఊరికో ఏమో. ఎన్ని చెప్పినారా పొట్టేళ్ళు ఇవి రెండు?
నలభై ఐదు చెప్పిన,
అది
ఇరవై ఐదు చెప్పిన.
ఇరవై ఐదు వేలు. ఇవి నలభై ఐదు వేలు, అవి ఇరవై ఐదు వేలు. ఎన్ని చెప్పినావునా? ఎన్ని చెప్పినావు? ఎన్ని చెప్పినావు? మూడు ఇరవై వేలు. పిల్ల గొర్రె పొట్టేలు మూడు ఇరవై వేలు, ట్వంటీ థౌసండ్. ఎన్ని చెప్పినావునా?
జత పద్దెనిమిదిన్నర చెప్తాను.
పద్దెనిమిదిన్నర. పొట్టేళ్ళా?
రెండు పొట్టాలు లేపా.
ఎట్లా ఎంత కడిగిరియా?
పదిహేడు కడుగుతా ఉన్నారు.
ఇస్తారా? పదిహేడుకి ఇచ్చి ఐదు వందలు, పదిహేడు వేల ఐదు వందలు అట్లయితే చూస్తా.
ఐనూరు రూపాయలు అయితే ఇచ్చేస్తాం. పదిహేడున్నర అయితే ఇచ్చేస్తాం.
ఓకే.
ఏమి తేడా ఉన్నట్టు.
ఎన్ని ఉన్నాయనా? ఎన్ని ఉన్నాయి?
ఇరవై మూడు ఉన్నాయన
ఎట్లా చెప్తా జత?
జత ఇరవై ఆరు.
ఇరవై ఆరు వేలు. యా ఊరు నుంచినా? యా ఊరు? ఊరు ఏ ఊరు? జవక. ట్వంటీ నైన్ థౌసండ్ అంట పేరు. ట్వంటీ నైన్ థౌసండ్ అంట ఫ్రెండ్స్ పేరు. చాలు ఇంకా మేకలు ఎక్కువ అయిపోయినాయి.
తప్పు ఏం కాదు, కరెక్ట్ గానే చెప్తా ఉన్నావు.
అదొకటి. అది పద్దెనిమిది వేలు పైన మళ్ళా ఏందో మా మా అడ్డం చూడు చెప్తాడా? వద్దులే, కాదు.
కోళ్ళు కూడా వచ్చినాయి మన సంతకి. కోళ్ళ వీడియో లేదు కానీ కోడి ఒకటి కొనుక్కోవాల ఆలోచిస్తాను. ఇంకా ఈ మేకల వీడియోలు చాలే, ఎక్కువ అయిపోయినాయి. ఎంత కొన్నారనా? ఇరవై ఏడు వేలు ఒకటి. మూడునా? ఇది ఒకటే ఇరవై ఏడు వేలు. ఎవరి నుంచి? పుంగనూరా? ఎక్కడ? కేకలపాలెం. అది ఎట్లా చెప్పినారు? ఇరవై తొమ్మిది, ఇరవై ఏడు. అది ఎట్లా? ఇరవై ఏడు వేలు అట్లా. ముప్పై వేలు. ఇదే చెప్తానన్నా. ఎన్ని ఉన్నాయి అనేవి? ఎట్లా చెప్తాను జత?
ఇరవై నాలుగు వేలు చెప్తాను.
అరవై నాలుగు వేలు. గోరెండ్లవా? ట్వంటీ ఫోర్ థౌజండ్ అంట. Twenty four thousand.
ఏ గుస్సా కన్నా రే కూర్చో. ఫోన్ బలాసో
పైన ఏదంటే వీళ్ళిద్దరు పన్నెండున్నర చెప్పినా అంట ఒకటి జత ఇరవై నాలుగున్నర ఇరవై ఐదు వేలు గోరంట్లో ఇరవై ఐదు వేలు చెప్పినా అన్న జత. జత ఎట్లా ఇరవై ఐదు వేల?
ఇరవై ఐదు వేలు చెప్తాను.
చూద్దాం. Twenty five thousand.
ఇరవై ఐదా?
అది కొన్నారా మీరు? ఎంతకి?
పంతొమ్మిది.
పంతొమ్మిది వేలు.
చెప్పు జమీర్.
పంతొమ్మిది వేలు.
ఏదో
ఏం రేట్ చెప్పినా రెండు?
ఇవేనా నలభై ఏడు వేలు చెప్పిన.
నలభై ఏడు వేలు. Forty seven thousand. పనులు వేసినాయనా?
ఒకటి వేసింది, ఒకటి వేసింది.
అది వేసింది, ఇది వేసిందా? వయసు ఎంత? ఎనిమిది నెలలు, ఇది సంవత్సరమా?
సంవత్సరం అయితే అంటుంది.
ఎన్ని కిలోలు పడతాయి అవి?
ఇవి రెండు యాభై కిలోలు పడతాయి.
యాభై కిలోలు పడతాయిలే, బాగుంటాయి. ఇది పళ్ళు వేసిందా?
ఇదే యూట్యూబ్లో పెడతావా? పెట్టు. మా పిల్లని బాగా తీసి పెట్టు.
రెండు కలిపి
రెండు కలిపి నలభై ఏడు వేలు. నలభై ఏడు వేలు.
నలభై ఏడు వేలు. Forty seven thousand. ఏం రేట్ చెప్పినారు నా పొట్టేలు?
ఇరవై ఒకటి చెప్తానన్న.
ఇరవై ఒక వెయ్యి, ట్వంటీ వన్ థౌజండ్.
హోలీ పండగ వాళ్ళు.
ఈ రెండు మున్నూరు గుడ్డలు ఉన్నాయి. ఏం రేట్ చెప్పినారన్నా?
ఇరవై ఆరు ఇరవై ఆరు ఏది రెండు
నా ఇరవై ఆరు. అది కూడా అంతేనా? అదే రెండు ఇరవై ఆరు వేల twenty six thousand. I don't know exactly but
జత వచ్చి యాభై వేలు.
యాభై వేలు జత రెండు వచ్చి యాభై వేలు, ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు ఒకటి. Fifty thousand. Two కిలోనే తీస్తాండి, క్వాలిటీ ఒక రకంగానే వస్తుంది. ఏం రేట్ చెప్పినావు? రెండు
నలభై రెండు.
నలభై రెండు వేలు, ఫార్టీ టూ థౌజండ్ ఫ్రెండ్స్. అడుగుదాం ఆగండి నేను కూడా. క్యా రేట్ బోలి మాము?
जोड़ा पचास पे बोला
पचास पैक हजार. क्या बोलते?
छह दांत, ఆరు పళ్ళు, ఇది రెండు పళ్ళు.
हाँ वो हाँ రెండు బర్ల. क्या पूछते हैं यहाँ?
चालीस पांच पूछी माँ,
पूछे कितने కిలో పెడుతుంది దోబియా?
भाई तीस पांच आता ये आपको बीस को सात आता,
బీస్ పసాత్ కిలో.
साठ किलो माँ दो
సో అరవై కిలోలు నలభై వేలు అడిగినాడు. వాడు ఎంత చెప్పినాడో ఆ రేట్ నీకు खाली हाथ काटता हूँ.
ये तो आप तेरे वीडियो
देखिए पुनूर सब आते हैं तुम्हें भी
मैं आता हूँ नहीं माँ,
गाली वीड गायन ना तुम्हें खाली अंगल्लू पुंगना अब सु, सुस्त होगा, सुस्त हो जाता है काम फिरते हाँ
पहले फिरता था, ऐसे चल रहे थे माँ, व्यापारी सौ टाइम मोल ले जा भी क्या क्या अल्लाह मुझे
అలా నేను ఆడ ఆపుతాను ఆడే. ఫ్రెండ్స్ మేకల వీడియోలు అయినాయి, ఎవరైనా చూడకపోతే చూడండి. పొట్టేళ్ళు ఉన్నాయి ఆడ కొన్ని, ఎట్లా చెప్తాను చూద్దాం. మీవేనా? ఎన్ని ఉన్నాయనా? ఎన్ని ఉన్నాయి మొత్తము? ఎట్లా చెప్పినారు జత? వాళ్ళవా? ఎట్లా చెప్పినారు నా జత?
అది మేల్దాని ఒకదాని
తెలుసు
తమలు కొద్దులే మేల్దాని ఒకదాని ఉంటే ఆడ మళ్ళా బాగుండదు. ఒకదాన్ని వేసుకొని
అది వేస్తాము.
చాలు పో. ఎన్ని మేపితే మళ్ళా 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 మారి ఏ మేపుకొస్తుంది నీకు? రెండు రోజులు మేపితే కూడా లాభం లే.
ఎట్లా చెప్పినా నా జత?
లేదు, నువ్వు ఆసాం లేదు,
నా
ఓనర్ లేడు. నువ్వు
ఓనర్ లేడా? ఎట్లా చెప్తాను ఓనరు తెలీదా?
ఏం తెలియదు.
వానికి అడుగుదామా? ఎట్లా చెప్తా నా జత ఇవి? ఆయన ఓనర్ లేడంటాడు. మీరు ఎట్లా చెప్పినారు చెప్తే ఓ మాట వెళ్ళిపోతా. పోయేటప్పుడు నాకు మాట కనిపించేస్తాడు. నేడు పొట్టేలు ఉంది.
ఎన్ని కావాలా? యాదో పలానా చూపి.
ముప్పై ఆరు వేలు అట్లా చెప్తాను ఫ్రెండ్స్. ఇది జత వచ్చి ముప్పై ఆరు వేలు ముప్పై ఐదు వేలు చెప్తాడు. ఒకటి అయితే పద్దెనిమిది వేలు అట్లా చెప్తాడు. ముప్పై ఆరు వేలు అట్లా జత అయితే ఒకటి అయితే పద్దెనిమిది వేలు. ఇది వచ్చి మనకి పెద్ద బొట్టేలు ఎవరిదో తెలియదు. మీవేనా ఇవి?
అవును కాదప్ప, అక్కడ మా బాబా ఇక్కడ ఉండేది చూడు.
ఎవరివి? ఇది ఎవరిదియా?
ఈ ఊరు ఒక్క మనకు తెలుసా?
ఎన్ని? నాలుగు. నీవు అవినా? ఎన్ని ఉన్నాయా?
నాలుగు ఇచ్చేయను.
ఎట్లా చెప్పినారు? ఇచ్చేసినారా? ఎంతకి
ఇవే ముప్పై ఆరు వేలు
జత? అంతేలే ముప్పై
ఎనిమిది పడతాయి. మ్యాట్ వేసుకోవాలా వెనక ఇది కట్టుకోవాలి బాగా.
ముప్పై ఐదు వేలు ఇచ్చేసినాడు అంట. ముప్పై ఐదు అంటే ముప్పై పన్నెండు వందలు ఇరవై నాలుగు పదమూడు పదహారు వందల ముప్పై పదిహేడు వందల ముప్పై నాలుగు పదిహేడు వేలతో అట్లా ఇచ్చేసినాడు. పదిహేడు వేల ఐదు వందలు అట్లా చూసుకోండి. నేను నుంచి ఇటు వరకు అన్నీ పడలేదు. అయిపోయింది సంత, బయలుదేరదాం పండి. ఇంకా ఫ్రెండ్స్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. ఒకటిన్నర లక్ష మంది చూసినారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకునే కొందరే కొందరే.